సొంత పార్టీ నేతలే రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయికి దిగజారిపోయారని అన్నారు మాజీ మంత్రి Jagadishwar Reddy. సీఎం రేవంత్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని సూచించారు. లేదంటే రానున్న రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ఉస్మానియా యూనివర్సిటీలో కేసీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకొని బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో వాలీబాల్ పోటీలు నిర్వహించారు. పోటీలకు Jagadishwar Reddy ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డికి అన్ని మార్గాలు మూసుకుపోయాయని, సొంత పార్టీలోనే రేవంత్ రెడ్డిపై నేతలు తిరగబడుతున్నారన్నారు. 6 నెలలుగా రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కూడా రేవంత్ రెడ్డికి దొరకని పరిస్థితి ఏర్పడిందన్నారు Jagadishwar Reddy.
గౌరవించుకోవాల్సిన పద్ధతి ఏంది, తోటి నాయకులను గౌరవించాల్సిన విధానం ఏంది అనే సోయి కూడా లేని ఒక మూర్ఖుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు. ఇవాళ పాపం సంవత్సరంలోనే తేలిపోయి కేసీఆర్ ముందట బొక్కబొర్ల పడి రోజు కేసీఆర్ కాలు పట్టుకునే పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకంటే అన్ని మార్గాలు మూసుకుపోయినాయి. బహుశా ప్రపంచ చరిత్రలో, భారత జాతి చరిత్రలో, తెలుగు ప్రజల చరిత్రలో డిక్షనరీలో లేని పదాల్ని కూడా ఉపయోగించి ఉన్నాయి అయిపోయి ఇన్ని తిట్లు, ఇన్ని శాపనార్థాలు పడ్డా పరిపాలకుడు ఎవడు కూడా లేడు రేవంత్ రెడ్డికి మించి. పార్టీలో కూడా తేలిపోయింది, పార్టీలో తిరుగుబాటు మొదలైంది, పైన ఇప్పటికే నిరాసక్తత మొదలైంది. 6 నెలలుగా అధినాయకుడి ఇంటర్వ్యూ దొరుకుతలేదు. ఇక్కడ ఏ పని చేయడానికి.